హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తానండి. దానికి క్లారిటీ కూడా నేను టారో డెక్ నుంచి చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో కనుక ఎప్పుడు మీ ముందుకు వచ్చినా అప్పుడు మీకు అది రెజోనేట్ అవుతుందండి. మీకు సంబంధించిన మెసేజెస్ ఏవో దాని ఆ వీడియోలో కొన్ని ఉంటాయని అనుకోవచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితే మీకు సంబంధించి కానీ లేదా మీ వ్యక్తి కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, వాళ్ళకి రావాలనేది ఉద్దేశం ఉందా లేదా, ఏమనుకుంటున్నారు మీ గురించి, ఇవన్నీ మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు పర్సనల్ రీడింగ్లో అయితే. కేవలం ఇది రిలేషన్షిప్ మాత్రమే కాదండి, ఇంక దేని గురించి అయినా మీరు అడగవచ్చు. మీ కెరియర్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగానే మీకు ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ చూసి కూడా చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ అనేది ఖచ్చితంగా ఉంటే కనుక దాన్ని చూసి చెక్ చేసి మీ కెరియర్ ఎలా ఉంటుంది, ఏంటిది, మీ జాబ్ గురించి, దేని గురించి అయినా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఆస్ట్రాలజీ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ వీడియో అనేదండి మేల్ చూడొచ్చు, ఫీమేల్ చూడొచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అనమాట. ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఇది కంప్లీట్ జనరల్ రీడింగ్ అనమాట. ఏ జెండర్ తోటి పని ఉండదు, ఏ జెండర్ అయినా చూడొచ్చు అనమాట ఈ రీడింగ్ అనేది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఉండే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట. ఎందుకంటే మనం ఎనర్జీస్ మీద కార్డ్స్ తీస్తున్నాం కాబట్టి ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట. ఇది ఎవరి పర్సనల్ రీడింగ్ కాదండి, మీరు పర్సనల్ రీడింగ్గా ఫీల్ అవ్వద్దు అనమాట. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అండి. ఇక్కడ జనరల్ రీడింగ్లో ఏమైతే కార్డ్స్ వస్తాయో వాటి ప్రకారం నేను చెప్తాను అనమాట. జనరల్ రీడింగ్ జనరల్ రీడింగే అవుతుంది, పర్సనల్ రీడింగ్ పర్సనల్ రీడింగే అవుతుందండి. మీరు తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు. ఎందుకంటే మీ సిచ్యువేషన్కి సంబంధించిన ఏమైనా కార్డ్స్ ఉంటే, అంటే మెసేజ్లు వస్తే మీరు చూసుకోండి, ఓకే ఈ సిచ్యువేషన్ నా లైఫ్లో ఉంది కదా, దీనికి ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. అది ఎందుకంటే అక్కడ మనము నేమ్ తోటి తీస్తాం కాబట్టి, ఆ పర్సన్ ఎనర్జీస్ నేమ్ తోటి తీస్తాం కాబట్టి ఎనర్జీస్ అనేవి అట్లా వస్తాయి అనమాట. ఇది మల్టీగా వస్తాయండి, ఇందులో అందరి ఎనర్జీస్ వస్తాయి, మిక్స్డ్ ఎనర్జీస్ వస్తాయి కాబట్టి ఇక్కడ అందరికి సంబంధించిన మెసేజ్లు అనేవి వస్తాయి అనమాట. మీరు చూసుకోండి. లైక్ చేయడం వల్ల ఎనర్జీస్ మీకు సంబంధించిన మెసేజ్లు ఉంటాయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఎనర్జీస్ కనుక అందిని అంటే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో వస్తాయి అన్నమాట. అందుకని నేను లైక్ చేయమని అడుగుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్ కూడా చెయ్యొచ్చండి. మీకు వీడియో కనుక పాజిటివ్గా వస్తే మీరు క్లైమ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. అంటే పాజిటివ్ రీడింగ్ వచ్చిందంటే నా లైఫ్లో పాజిటివిటీ రావాలని మీరు క్లైమ్ చేసుకోవచ్చు అనమాట.
మీకు ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అవుతుందా లేదా అనేది నాకు కామెంట్స్ చేయండి. కనెక్ట్ అవుతుంది లేదనేది కూడా అర్థమవుతుంది నాకు, ఎంతమందికి కనెక్ట్ అవుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు రీడింగ్ ఏమొస్తుంది అనేది నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తూ ఉంటానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ నేమ్ని తలుచుకోవచ్చు, వాళ్ళ గురించి ఆలోచించవచ్చు, ఎందుకంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అన్నమాట. అందుకు please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. షార్ట్స్లో అండి ఓన్లీ ఫీలింగ్స్ మాత్రమే తెలుస్తాయి. ఇది ఇక్కడైతే నేను క్లారిటీగా తీస్తున్నాను కాబట్టి అవి ఓన్లీ ఫీలింగ్స్ అనమాట షార్ట్స్లో. ఇక్కడ మీకు క్లారిటీ కూడా తెలుసుకోవచ్చు మీరు. నేను ఇక్కడ మెసేజ్లు పెడతాను, పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను. ఫస్ట్ మెసేజ్లు అయితే పెడతాను ఇక్కడ. చూద్దామండి వీటి క్లారిటీ ఏంటి ఈ మెసేజ్లకు అనేది నేను ఇక్కడ చూస్తాను. ఫస్ట్ మెసేజ్ ఏం చెప్తున్నారు మీ పర్సన్ అనేది చూద్దాము. నేను ఇక్కడ కార్డ్స్ షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకోండి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. Please connect the energies universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please universe angels, please clarification.
ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది ఇక్కడ చూద్దామండి. All I really want is to see you again అని చెప్పి చెప్తున్నారు అనమాట. నాకు నిజంగా కావాల్సిందల్లా నిన్ను మళ్ళీ చూడటమే అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు అనుకుంటున్నారు మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు వాళ్ళు. అంటే మీకు చాలా దూరంగా ఉండుండొచ్చు, మీతో కమ్యూనికేట్ అయ్యి చాలా రోజులు అయి ఉండొచ్చు అనమాట. అలాగా వాళ్ళు మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారంట. అటువంటి మెసేజ్ వస్తుంది ఇక్కడ. దీని క్లారిఫికేషన్ చూద్దాము. Please universe angels, please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? నాకు నిజంగా కావాల్సిందల్లా మళ్ళీ నిన్ను చూడడమే అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిటీ ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ క్లారిటీ ఇవ్వండి. నాకు నిజంగా కావాల్సిందల్లా నిన్ను చూడడమే అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe, please clarification. నాకు కావాల్సిందల్లా నిన్ను చూడడమే అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నాకు నిజంగా కావాల్సిందల్లా నిన్ను చూడడమే అని అంటున్నారు. ఈ message clarification please, accurate reading ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. ఇక్కడ ఏంటంటే అండి, వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయారంటే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారనమాట. మీతో అది గొడవ జరిగి వెళ్ళిపోయొచ్చు, లేదంటే సమ్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళిపోయి ఉండొచ్చు. ఏదైనా సరే వీళ్ళు ఎమోషన్స్ సరిగ్గా పంచుకోలేక మీతోటి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఏదైనా సరే కారణం తోటి వీళ్ళైతే వెళ్ళిపోయారు. ఎమోషనల్గా అయితే ఇక్కడ వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. దానికి వాళ్ళు ఇప్పుడు నిఘా, వాళ్ళకు మీ గురించి ఏం తెలియట్లేదు, ఏం అర్థం కావట్లేదు అనమాట. ఏంటంటే మీరు అసలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అసలు మీ గురించి వాళ్ళకి ఏం తెలియట్లేదు అట్టుంది. అందుకని వాళ్ళు అంటున్నారనమాట, ఇప్పుడు మీ గురించి తెలుసుకోవాలని మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనమాట. అసలు మీరు ఏమైపోయారు, అసలు మీ గురించి ఏది తెలియటం లేదు వాళ్ళకి అనేది తెలుస్తుందండి. దానికోసం వాళ్ళు ఒక నిఘాలాగా మిమ్మల్ని చూస్తున్నారు, కనిపెట్టాలని అనుకుంటున్నారు అనమాట. ఎవరి ద్వారా అయినా మిమ్మల్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. మీతో డైరెక్ట్ కమ్యూనికేషన్ లేకపోతే వీళ్ళు ఇంకొకళ్ళు వేరే వ్యక్తుల ద్వారా మీరు ఎలా ఉన్నారు ఏంటని తెలుసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరి ద్వారా అయినా సరే వీళ్ళు తెలుసుకోవాలని అనుకుంటున్నారు అనమాట. నైబర్స్ అయినా వాళ్ళ ద్వారా. అలాగా వీళ్ళు ఏమంటున్నారంటే తెలుసుకుంటున్నారనమాట, మీరు ఉన్నారా లేరా, మూవ్ ఆన్ అయ్యి మీరే వెళ్ళిపోయారా, ఆ విధంగా. అంటే మీరు అసలు ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఉన్నారా, వస్తారా, ఇంకా రారా, లేదంటే మీరు సైడ్ అయిపోయి ఇంకా వద్దనుకుంటున్నారా ఈ పర్సన్ని, వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయని వీళ్ళకి తెలియట్లేదు. మీరు చాలా స్ట్రాంగ్గా మారిపోయారని వీళ్ళు అనుకుంటున్నారనమాట.
అంటే మీ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ ఏం లేదు, అసలు ఎటువంటి రిప్లై కమ్యూనికేషన్ లేకపోవడంతో వీళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. మీ గురించి చాలా స్ట్రాంగ్గా అయిపోయారు ఈ పర్సను, కానీ ఇక నా లైఫ్లోకి వీళ్ళు వస్తారో రారో, లేకపోతే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారో అని ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అందుకే వీళ్ళకి ఇప్పుడు మీ మీద ప్రేమ కలుగుతుంది అనమాట, ఇష్టం కలుగుతుంది. ఎందుకు స్ట్రాంగ్గా మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు అనమాట. అంటే అండి వీళ్ళకి అర్థం కావట్లేదు మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది, మీ నుంచి ఎటువంటి స్పందన కనిపించలేదు వీళ్ళకి. అందుకని వీళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట, థింకింగ్ చేస్తున్నారు అనమాట. మీ వైపు రావాలని చాలా ఫ్యాషన్ తోటి ఉన్నారన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ ఇక్కడ వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అన్నట్లుగా నాకు ఇక్కడ చూద్దాము. I were told my friends about you అని చెప్పి చెప్తున్నారు. నేను నా స్నేహితులకు నీ గురించి చెప్తున్నాను చెప్పాను అంటున్నారండి. వాళ్ళు ఏమంటున్నారంటే మీ గురించి వాళ్ళంట వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది అనేది నేను క్లారిఫికేషన్ తీస్తాను. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. నేను నా స్నేహితులకు నీ గురించి చెప్పాను అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, ఈ మాట వీళ్ళ నోటి నుంచి ఎందుకు వస్తుంది, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels, please clarification. నేను నా స్నేహితులకు నీ గురించి చెప్పాను అని అంటున్నారు, ఎందుకు, ఏం చెప్పారో ఏంటో చూద్దాము. Please universe angels, please clarification ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. నేను నా స్నేహితులకు నీ గురించి చెప్పాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels, please connect the energies. నేను నా స్నేహితులకి నీ గురించి చెప్పానని ఎందుకు అంటున్నారు? Please universe. The devil energies కనిపిస్తున్నాయండి. అట్రాక్షన్ కనిపిస్తుంది మీ పైన, చాలా చాలా ఓవర్ అట్రాక్షన్ ఉంది మీ పర్సన్కి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా తక్కువ మందికి అండి ఇక్కడ సిచ్యువేషన్ ఏదైతే కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే సెలెక్ట్ చేసుకోవడం వల్ల కూడా మీ మధ్య సెపరేషన్ అయ్యి ఉందన్నమాట ప్రజెంట్. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. కానీ ఈ పర్సన్ మీ పైన చాలా అట్రాక్షన్ ఉందన్నమాట. అట్రాక్షన్ ఉంది, హ్యాపీ అంటే మీతోటి చాలా ఫీల్ అవుతారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది నాకు. ఆ రిలేషన్ అనేది ఇక్కడ ఏంటంటే స్టక్ అయిపోతున్నారనమాట. అంటే ఏం చేస్తున్నారంటే గతంలో గురించి అంటే అండి ఇక్కడ చాలా స్ట్రక్ అయిపోయారు అనమాట. అంటే ఏమంటున్నారంటే గతంలో జరిగిన మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అన్నిటిని తలుచుకుంటూ ఉంటారనమాట. వీళ్ళు ఏంటంటే తలుచుకుంటూ ఉంటారు కానీ వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన అనేది రావట్లేదు. వీళ్ళు ఒక దారి ఉన్నా కూడా ఆ దారి వీళ్ళు చూడట్లేదు అనమాట. జరిగిపోయిన గురించి ఎంతసేపటికి ఆలోచించుకోవడమే ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ దాని నుంచి బయటకు వచ్చి ఏ విషయమైనా సరే తెలుసుకుందాము అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. అసలు ఏం జరుగుతుంది అనేది కూడా వీళ్ళకి తెలియని సిచ్యువేషన్ ఉంది. స్టక్ అయిపోయారు, అక్కడే ఆలోచన దగ్గర ఆగిపోయారండి. ఒక మెట్టు ముందుకు వచ్చి చూస్తేనే ఏదైనా తెలిసిద్ది మీ గురించి కానీ ఏదైనా కానీ. ఇప్పుడు తెలుసుకోవాలని అనుకుంటున్నారు, కానీ ఈ పని ఏదో ముందు చేసినట్లయితే వీళ్ళకి కొంచెం ఈ స్టక్ ఎనర్జీ అనేది ఉండేది కాదనమాట. ఇంత సెపరేషన్ మీ మధ్య ఉండేది కాదనమాట. ఎమోషనల్గా ఇంత గ్యాప్ అనేది ఉండేది కాదు. వీళ్ళు అది ఇప్పుడు స్టక్ ఎనర్జీలు అంటే ఇప్పుడు ఆలోచించడం ఇప్పుడు మొదలు పెట్టారనమాట వీళ్ళు. కానీ ఏదో దారిలు చూస్తున్నారనమాట, ఎట్లా వెళ్ళాలి ఏంటి అనేది వీళ్ళకి దారి ఉన్నా కానీ ఆ దారిలో పోవాలి అనే మైండ్కి మాత్రం ఆలోచన కలగట్లేదు అనమాట. ఎంతసేపు ఆ జరిగినయే తవ్వుకుంటూ కూర్చున్నట్టుగా ఆ విధంగా ఉన్నారనమాట. వీళ్ళ మనసు అనేది ఆ విధంగా ఉందనమాట. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ కనిపిస్తుందండి. కొంతమందికి అండి మీ పర్సన్ అట్రాక్షన్స్ కూడా, డ్రింకింగ్, స్మోకింగ్ ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లోన్ అయ్యి ఉండొచ్చు అనమాట. అంటే అటువంటి ఎనర్జీస్ నాకు ఇక్కడ వస్తుందన్నమాట. లేదంటే అది జెంట్ అయితే అండి, అదే లేడీ అయితే మాత్రం వాళ్ళు కూడా ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్స్లోకి వెళ్ళడం, చేంజ్ అవ్వడం ఇలా కూడా జరిగిందనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఇట్లాంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. అది జెంట్ అయినా లేడీ అయినా కావచ్చు. లేదంటే మనసు బాగాలేక ఏదో ఒకటి, కొంతమందికి మాత్రం ఇది రెజోనేట్ అవుతుందండి. ఏదో కొంతమందికి ఏదో మల్టీ రిలేషన్స్ అన్నట్లుగా ఎవరికి కొంత అంటే అట్రాక్ట్ అవుతూ ఉంటారు అనమాట వేరే పర్సన్కి. నేను ఇక్కడ అందరి గురించి చెప్పట్లేదు, ఎందుకంటే కొన్ని కొన్ని పాయింట్స్ నాకు ఏవైతే నాకు ఇక్కడ అనిపిస్తుందో అవి నేను చెప్తున్నాను అనమాట కార్డుని బట్టి. కాబట్టి ఇవి ఇలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో ఉన్నాయా లేవా అనేది చూసుకోవాల్సింది మీరు, ఎందుకంటే ఇది ఎవరి పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి మీకే అర్థమవుతుంది మీ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీతో జెన్యున్గా ఉన్నారా లేదా, ఎలా ఉన్నారనేది మీకు అర్థమవుతుంది. జెన్యున్గా ఉన్నారా లేదా, లేదు వాళ్ళు ఇతరులతో ఎలా మాట్లాడుతున్నారు, ఎలా అట్రాక్ట్ అవుతున్నారు, ఇవి కూడా మీకు అర్థం అవుతూ ఉంటాయి అన్నమాట మీ సిచ్యువేషన్స్ బట్టి. కాబట్టి మీకు అది తెలుసుకోవచ్చు అనమాట. మీరు చూద్దామండి నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది చూద్దాము. I don't desire anyone the way I desire you అని చెప్పి చెప్తున్నాను. నేను నిన్ను కోరుకున్న విధంగా ఎవరిని కోరుకోలేదు. అంటే ఇక్కడ మనకి అట్రాక్షన్ కనిపిస్తుంది కదా, చాలా చాలా అట్రాక్షన్ ఉందండి మీ పైన వాళ్ళకి. అందుకే వాళ్ళు ఉంటున్నారు. ఏమంటున్నారు అంటే నిన్ను కోరుకున్న విధంగా నేను ఇంకెవరిని కోరుకోలేదు అంటున్నారు. ఇది ఎవరికి కొంతమందికి వర్తిస్తుందండి. ఎందుకంటే మల్టీ రిలేషన్ లేకుండా పర్సన్ మీ మీద ఫుల్ ఇంట్రెస్ట్తో ఉండి ఉన్న పర్సన్ మీ మధ్య ఏదైనా అనుకోని గొడవల వల్ల సెపరేషన్ అయితే మాత్రం వాళ్ళకి ఇంకా మీ పైన అట్లాంటి అట్రాక్షనే ఉంది, వాళ్ళు మిమ్మల్ని కోరుకున్నట్లు ఇంకెవరిని కోరుకోవట్లేదంట. ఆ విధంగా నాకు ఇక్కడ మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ సంబంధించిన మెసేజ్లు వస్తాయి. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. Please universe angels, please clarification universe. నేను నిన్ను కోరుకున్న విధంగా ఎవరిని కోరుకోను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels, please connect the energies universe. నేను నిన్ను కోరుకున్న విధంగా ఇంకా ఎవరిని కోరుకోనని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ క్లారిటీ ఇవ్వండి యూనివర్స్.
Please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను నిన్ను కోరుకున్న విధంగా నేను ఇంకెవరిని కోరుకోనని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe, please clarification. Knight of swords. ఎంత రెక్కల గుర్రం మీద ఫాస్ట్గా మీ వైపు రావాలని ఉంది. ఆలోచనలు అయితే చాలా చాలా వెరీ పాజిటివ్ ఆలోచనలు వస్తున్నాయండి వీళ్ళకి. మీ దగ్గరికి రావాలి, ఎలా అయినా సరే మీ దగ్గరికి రావాలని మాత్రం చూస్తున్నారు అనమాట. ఈ పర్సన్ చాలా చాలా ఫాస్ట్ మూమెంట్గా ఎదురు చూస్తున్నారు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. వీళ్ళు చాలా చాలా ఫాస్ట్గా, కానీ కమ్యూనికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అయితే అండి మీరు ఏమైనా కొన్ని జరిగిపోయిన విషయాలు అడగడము, వీళ్ళు ఏమైనా ఎత్తడము, ఇలా చేస్తే మళ్ళీ మీ మధ్య గొడవలు అవుతాయి, చిన్న చిన్న హట్టు అయితే జరుగుతుంది. మీకైనా కానీ మీ పర్సన్కైనా కానీ మీరు మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. కమ్యూనికేషన్ కనిపిస్తుంది, అట్ the same time కొన్ని గొడవలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. మీ అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ వచ్చింది, నేను చెప్తున్నాను. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I know I am the one to blame అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అంటున్నారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు నిందించాల్సి వస్తుందని వాళ్ళకి తెలుసు అంట. వాళ్ళు కొంతమంది అంటే మీరు మిమ్మల్ని అనుమానిస్తూ కూడా ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఎనర్జీలో మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారేమో అని కూడా వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక్కడ మా రిలేషన్ అంటే వాళ్ళు మిమ్మల్ని అంటే మీరు వాళ్ళకి ఎవరైనా ఉన్నారని మీరు ఎలా అనుకుంటున్నారు, వాళ్ళు కూడా ఒకవేళ మీ మీద అనుమానం ఉంటే మీకు ఎవరైనా ఉన్నారేమో అని వీళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఆలోచనలు అలా ఉంది మనకి, అందుకే కార్డ్స్ మెసేజ్లు కూడా ఇక్కడ ఆ విధంగా వస్తున్నాయి అనమాట. వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు అంటే నేను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అంటున్నారు. వాళ్ళకి ఏదో తెలుసు అంట, వాళ్ళు మిమ్మల్ని నిందించాల్సి వస్తుందని. దీని క్లారిఫికేషన్ ఏందో తీద్దాము. Universe angels please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. కొంతమందికి అండి అన్నిటికీ అండి కొన్ని విషయాలు రిలేషన్ గురించే కాదనుకోకుండా కొన్ని గొడవల విషయాల్లో కూడా మీ మధ్య ఏమైనా గొడవలు జరుగుంటే రిలేషన్ గురించే కాదండి, ఓన్లీ ఒకవేళ మీ మధ్య ఏమైనా ఇతర కారణాల వల్ల గొడవలు జరుగుంటే కూడా దానికి కూడా వీళ్ళు మిమ్మల్ని నిందించాల్సి వస్తుంది అని నాకు తెలుసు, ఈ విషయంలో నేను నీ మీద నింద వేయాల్సి వస్తుందని నాకు తెలుసు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ సిచ్యువేషన్ ఏంటిది అనేది మీకు అర్థమవుతుంది. అందరికీ రిలేషన్స్ ఉండాలని లేదు, కొన్ని కారణాలు కూడా ఉంటాయి అన్నమాట. ఆ కారణాలు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది రీడింగ్లు చూసేటప్పుడు. Please universe angels, please connect the energies universe. నేను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? అది ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీ ఇద్దరి మధ్య ఇష్యూస్, గొడవలు వేటి వలన అయినా సరే, అది ఓన్లీ రిలేషన్ అనే కాదు, దేని గురించి అయినా ఒకవేళ మిమ్మల్ని వాళ్ళు నిందించవచ్చు.
వాళ్ళకి తెలుసంట ఒక మిమ్మల్ని నిందించాల్సి వస్తుందని, దానికి కారణం ఏంటనేది తీద్దాము. Please universe, please connect the energies. ఇక్కడ ఈ మెసేజ్ ఎందుకుంది? నేను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? అసలు ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. Queen of swords, queen of swords అంటే ఏదో విషయాల్లో వాళ్ళు మిమ్మల్ని, అంటే మీరేదో వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారని కూడా ఫీల్ అవ్వండొచ్చు ఈ పర్సన్. ఆ విధంగా కూడా మీ పైన ఏమైనా నువ్వు నన్ను ఎందుకు కంట్రోల్ చేసేది అనే విధంగా కూడా అనుకోవచ్చు అనమాట. లేదంటే మీ లైఫ్లో ఎవరైనా కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారని కూడా వీళ్ళు అనుకోవచ్చు అనమాట. ఇక్కడ లేడీస్ కనిపిస్తుందని అనుకోవద్దు, ఎనర్జీని మాత్రమే చూసుకోండి మీరు. అట్లాంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. ఎవరో అదర్ పర్సన్ అంటే కమాండ్ చేసే పర్సన్ ఉన్నారని కూడా అనుకోవచ్చు అనమాట మీ ఇద్దరి మధ్య. లేదంటే మీరే కమాండ్ చేస్తున్నారు, నన్ను అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అని చెప్తున్నారు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. మీ మాటలు నన్ను ఆడికెళ్ళొద్దని ఈడికెళ్ళొద్దని ఇట్లాగేమో అంటుంటారు కాబట్టి నువ్వు ఎవరితో మాట్లాడేవి ఇలా అని, ఇలా మీరు ఏదో కమాండ్ చేస్తున్నారు వాళ్ళని అని కూడా వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. అలాంటి మెసేజ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఏవో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఫ్యాషన్ ఉన్నా కానీ మీ ఇద్దరు రిలేషన్లో మీకు వాళ్ళ మీద ఉంది, వాళ్ళకి మీ పైన ఉందండి ఫ్యాషన్. కానీ కొన్ని అడ్డంకులు చాలా ఉన్నాయి మీ రిలేషన్ పట్ల, మీ రిలేషన్లో అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కూడా ఇక్కడ వస్తుందండి, అదనమాట. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I am waiting for you అంటున్నారు. వాళ్ళు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారంట, అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు. నేను నీకోసం ఎదురు చూస్తున్నాను అంటున్నారు. Please universe, please connect the energies universe. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నీకోసం ఎదురు చూస్తున్నాను అని అంటున్నారు. దేనికి అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? వాళ్ళు ఎందుకు ఎదురు చూస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. Please universe angels, please connect the energies universe. నేను నీకోసం ఎదురు చూస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను నిన్ను నీకోసం ఎదురు చూస్తున్నాను, నేను నీకోసం ఎదురు చూస్తున్నానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe. నేను నీకోసం ఎదురు చూస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe angels, please clarification. The empress అంటే ఎందుకు ఎదురు చూస్తున్నా అంటే మీ నేచర్ వాళ్ళకి నచ్చిద్దండి, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోవాలని అనుకోవట్లేదు అనమాట. నేచర్ అంటే మీ స్వభావం వాళ్ళకి నచ్చుతుంది, మీ యాటిట్యూడ్, మీ మంచితనం, మీ మదర్లీ నేచర్, మీ అందం, ప్రతీది వాళ్ళకి చాలా ఇష్టం, ఫ్యాషన్ అనమాట. అందుకే మీరు చాలా కష్టపడే స్వభావం, మీ వ్యక్తిత్వం అన్నీ వీళ్ళకి నచ్చుతాయి. అందుకే వాళ్ళు ఇంకా నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళు అందుకే మిమ్మల్ని కోరుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో కావాలని, ఇంకెవరిని కోరుకోవట్లేదు అనమాట.
మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట వాళ్ళ లైఫ్లో. ఇక్కడ చూసే జెండర్ ఎవరైనా కావచ్చు. అంటే వీళ్ళు ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను, ఎవరితో గొడవలు గట్లా పెట్టుకునే పర్సన్ కాదు. చాలా సాఫ్ట్ మదర్లీ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. చాలా అంటే రిలేషన్ని చాలా మంచిగా మెయింటైన్ చేయగల పర్సన్ అనమాట. అటువంటి కెపాసిటీ ఉంది మీలో అని వీళ్ళు అంటున్నారనమాట. అందుకని చెప్పి వాళ్ళు మీకోసం అందుకే వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I really hate not communicating as much as I want to అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను కోరుకున్నంత ఎక్కువగా కమ్యూనికేట్ చేయకపోవడం నాకు నిజంగా ఇష్టం లేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఎంత కోరుకున్నారో అంత కమ్యూనికేట్ చేయలేకపోవడం అన్నమాట. అంత వాళ్ళు ఎంతగా మిమ్మల్ని ఇష్టపడ్డారో కానీ మీ మధ్య అంత కమ్యూనికేట్ లేదని వాళ్ళు అంటున్నారు. కమ్యూనికేట్ లేదు అంటే, కమ్యూనికేట్ అంటే మాటలు, అంత ఎక్కువ మాటలు అనేవి మీ దగ్గర లేవంట. మాట్లాడుకోవడం చాలా తక్కువ మీరు, ఆ విధంగా చెప్తున్నారు అన్నమాట. నాకు ఇది నిజంగా ఇష్టం లేదు, ఇలా ఉండడం అనేది వాళ్ళకి అసలు ఇష్టం లేదంట. అటువంటి మెసేజ్ అనేది చెప్తున్నారండి ఇక్కడ. ఇక్కడ అటువంటి మెసేజ్ వచ్చింది. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, please clarification. Please universe, please clarification ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. ఈ మెసేజ్ క్లారిఫికేషన్. నేను కోరుకున్నంత ఎక్కువగా కమ్యూనికేట్ చేయకపోవడం నాకు నిజంగా ఇష్టం లేదు అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు ఎంతో కోరుకున్నారంట, ఎంతో ఎక్స్పెక్ట్ చేశారంట మీతోటి కమ్యూనికేషన్, కానీ అంత లేదంట ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది. అది వాళ్ళకి ఇష్టం లేదంట, అలా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదంట. వాళ్ళకి మీతోటి ఎక్కువ కమ్యూనికేట్ చెయ్యాలని అనిపిస్తుంది అనమాట. కమ్యూనికేట్ అయితే మళ్ళీ ఈ బాధలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి అనేది కూడా అనుకుంటున్నట్లున్నారు. Please universe angels, please connect the energies universe. నేను కోరుకున్నంత ఎక్కువగా కమ్యూనికేట్ చేయకపోవడం నాకు నిజంగా ఇష్టం లేదని ఎందుకు అంటున్నారు? నేను కోరుకున్నంత ఎక్కువగా కమ్యూనికేట్ చేయకపోవడం నాకు నిజంగా ఇష్టం లేదని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. టెంపరెన్స్, బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం అండి. మీరు అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు. న్యాయం అంటే ఈక్వల్ బ్యాలెన్స్ అంటే ఒకళ్ళు ఎక్కువ ఇష్టపడడం, ఒకళ్ళు ఎక్కువ మాట్లాడాలనుకోవడం, ఒకళ్ళు తక్కువ తక్కువ మాట్లాడాలనుకోవడం, భయాలు ఏయో వీటి వల్ల మీరు ఆగిపోయారనమాట. ఆ కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా ఉంది ఇద్దరి మధ్యలో, అది మీ సైడ్ అయినా లేదంటే ఆ పర్సన్ సైడ్ అయినా కానీ. అందువల్లే అండి బ్యాలెన్స్ సరిగ్గా కుదరలేకపోవడం వల్లే మీకు ఈ కమ్యూనికేట్ గ్యాప్ కూడా ఉండి ఉండొచ్చు అనమాట మీ మధ్య. అందుకే వీళ్ళు అంటున్నారు అట్లా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదంట. చాలా బ్యాలెన్స్గా ఉండాలి అంటే మీ రిలేషన్ని బ్యాలెన్స్గా ఉంచుకోవాలి. బ్యాలెన్స్ ఉంచుకోవాలంటే అవతల వ్యక్తి ఎలా ఉన్నారు, ఇవతల వ్యక్తి కూడా సేమ్ ఆ విధంగా ఉంటేనే బ్యాలెన్స్ అనేది వస్తుంది ఇద్దరి మధ్య రిలేషన్షిప్లో. అదనమాట. అది ప్రేమ అయినా ఏదైనా సరే అంతేనండి. ఇక్కడ నాకు అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారన్నమాట మీ నుంచి వాళ్ళు, చాలా ఈక్వాలిటీ కోరుకుంటున్నారన్నమాట. అంటే ఇద్దరు ఒకరికి మించి ఒకరు ఉండాలి ఇష్టంలో అనే విధంగా చెప్తున్నారన్నమాట. సోల్ రిలేషన్గా చూస్తున్నారన్నమాట. వాళ్ళు ఈక్వాలిటీ కోరుకుంటున్నారనమాట. వాళ్ళు ఎంతగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీరు కూడా వాళ్ళని అంతే ఇష్టపడాలి, అంత అలాగనే ఉండాలి. మీ మధ్య కమ్యూనికేషన్ అయినా ఏదైనా మాటల పరంగా ఏదైనా సరే మీరు వాళ్ళకి అంటే ఏవి దాచకుండా చెప్పాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ విధంగా వస్తుంది అనమాట. అంటే ఈక్వాలిటీగా ఉండాలి, మన మధ్య ఏ దాపరికాలు ఉండకూడదు, ఏం గొడవలు అట్లా ఏం లేకుండా మాట్లాడుకుంటూ కమ్యూనికేషన్ చేయాలి, ఇద్దరు ఈక్వాలిటీగా ఉండాలి, అప్పుడే బ్యాలెన్స్ అనేది వస్తుంది అనే విధంగా చూస్తున్నారు అనమాట. ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఈక్వల్ సమతుల్యం అనమాట. ఇద్దరు రిలేషన్ సమతుల్యంగా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మెసేజ్ అయితే ఆ విధంగా వస్తుంది. ఇక్కడ ఏమంటున్నారు ఫైనల్గా అంటే I am scared to reach out to you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నిన్ను సంప్రదించడానికి భయంగా ఉంది. నేను ఇక్కడే చెప్పానండి మీకు, ఏమైనా కమ్యూనికేషన్ అయితే ఏమైనా గొడవలు వస్తాయని వీళ్ళు ఏమైనా అనుకుంటున్నారేమో అని కూడా చెప్పాను. కానీ వాళ్ళకి చాలా భయం వేస్తుందంట మిమ్మల్ని సంప్రదించాలంటే ఏమవుతుందో ఏందో, ఈ రిలేషను నేను మా మనసులో ఉన్న మాట చెప్తే మళ్ళీ ఈ పర్సన్ నాకు దూరం అయిపోద్దేమో, ఇలా అన్నా నేను చూస్తూ ఉండొచ్చు కదా. ఇది కొంతమంది క్రష్ కూడా కనిపిస్తుందండి. ఇట్లా అన్న అయితే జస్ట్ మీరు కనిపిస్తూ ఉంటారు కాబట్టి అలా అన్న చూడొచ్చు. ఒకవేళ చెప్తే రిలేషన్ ఏమైనా చెడిపోయిద్దేమో, ఇష్టము చూపించరేమో, వాళ్ళు చెప్తే మీరు అంత ఈక్వాలిటీ ఇవ్వరేమో అనే భయం కూడా ఉన్నట్లుంది. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఇది జరిగిపోయిందైనా కావచ్చు, లేదా కొత్త క్రష్ అయినా కావచ్చు అనమాట. జరిగిపోయినా కానీ మీ నుంచి మళ్ళీ కమ్యూనికేషన్ కావాలని, మంచి ఈక్వల్ కమ్యూనికేషన్ కావాలని కోరుకుంటున్నారు. లేదంటే ఇది కొత్తగా స్టార్ట్ అయితే మాత్రం రిలేషన్ అనేది వీళ్ళు మిమ్మల్ని సంప్రదించాలంటే భయపడుతున్నారు అనమాట. ఫాస్ట్లో జరిగిన వాటికి భయపడుతున్నారు, మీ మధ్య జరిగిన సిచ్యువేషన్లకి భయపడుతున్నారు, మళ్ళీ మీరేమంటారు అని. ఇక్కడ కొత్తగా ఇష్టపడే వాళ్ళు భయపడుతున్నారు అనమాట. మీకు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పుకోవాలంటే కూడా వాళ్ళకి భయం అవుతుంది అనమాట. ఈ రిలేషన్ ముందుకెళ్ళిద్దో లేదో, చెప్తే ఏమైపోద్దో అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చే మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చితే కామెంట్స్ కూడా పెట్టండి.